నా X Boy Friend అయితే ఘోరం అంటే ఘోరం సతాయిస్తున్నాడు. మరి ఎందుకు ఇష్టం అని తిడతాడేమో అని అదొక భయం వేస్తుంది బాబాకు చెప్దామంటే.
రే ఓ కథలేంద్ర కథలు మంచిగా మాట్లాడు. రే ఓ కథలేంద్ర కథలు మంచిగా మాట్లాడు. ఊకే
అరే అది నా పిల్లరా, దాన్ని ఎట్లా తీసుకుపోయినారు నీ కాడికి సుల్లిగా, నీ కాడికి సుల్లిగా?
అరే నీ పిల్ల అయితే నీ దగ్గర ఉండాలిరా భయ్, నా దగ్గర ఎందుకున్నది? పిల్ల అయితే నీ దగ్గర ఉండాలిరా భయ్, నా దగ్గర ఎందుకున్నది? సరే సరే ఏడుంటావు చెప్పు, నువ్వు ఏడుంటావు చెప్పు, ఏడుంటావు చెప్పు, నువ్వు ఏడుంటావు చెప్పు.
ఫస్ట్ నువ్వు దానికి ఫోన్, దానికి ఫోన్, సుల్లిగానికి ఫోన్ ఇచ్చి కథలు దెంగిస్తున్నాను.
నువ్వే పెద్ద సుల్లి కానీ అంత అర్థమవుతుందా? నువ్వు పెద్ద సుల్లి కానీ అంత అర్థమవుతుందా? నా X Boy Friend అయితే ఘోరం అంటే ఘోరం సతాయిస్తున్నాడు. ఇక ఫోన్ల మీద ఫోన్ చేస్తున్నాడు. ఎప్పుడో 2 years 3 years అయితే బ్రేకప్ అయిపోయి ఇంకా కాల్ చేస్తూనే ఉన్నాడు వీడు. ఏం చేయాలో ఏం అర్థమవుతలేదు. వాడిని చెప్దామంటే వాడు ఏమంటాడో, మళ్ళీ నీకేం పని వచ్చి నెంబర్ ఎందుకు ఇచ్చినావు అని తిడతాడేమో అని అదొక భయం వేస్తుంది బాబాకు చెప్దామంటే. ఏం చేయాలి నేను? చెప్తా ఏమంటాడు వీడు. ఇంకా ఫోన్ చేస్తూనే ఉంటున్నాడు, ఫోన్ చేస్తూనే ఉంటున్నాడు. బావా బావా అమ్మా ఇగో ఇక్కడ రా. నేనమ్మా ఇగో ఇప్పటికి 10 సార్లు చేసిండు, నేను ఎత్తట్లేదు కదా. ఎందుకు నేను వద్దనుకున్నప్పుడు మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తున్నాడు వీడు? ఓ ఇక్కడ రాయే.
ఏమైంది?
ఇగో ఈయన చూడు ఫోన్లు చేస్తున్నాడు.
ఎవడు
నా ఎక్స్ తెలుసు కదా నీకు, ఎప్పుడో 3 years back breakup అయిపోయింది.
మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తున్నాడు?
ఏం డీకా చేస్తున్నాడు అసలు? ఇగో 5 6 సతాయిస్తున్నాడు.
ఫోన్ చేసి ఏమంటున్నాడు?
ఏ లిఫ్ట్ చేస్తలేను. అదేమనంటే తిడుతున్నాడు, నువ్వు ఎందుకు పోయినా, నీకేం అవసరం ఉంది, మీ బావ దగ్గర పోవడం అవసరమా నీకు,
సరే ఒకసారి లేవట్టి ఏం మాట్లాడతాడు ఒకసారి. నేను ఒక కడి చేసిండు,
నీకేం పని ఉంది, నువ్వు వచ్చేసి అసలు వీడియోలు ఎందుకు చేస్తున్నావు అట్లా ఇట్లా అని బ్లాక్మెయిలింగ్ చేస్తున్నాడు.
మళ్ళీ ఫోన్ చేస్తుండు కదా, ఒకసారి మాట్లాడు మాట్లాడు. ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగు. స్పీకర్.
హలో,
ఫోన్ ఎత్తట్లేదండి,
నువ్వు ఎందుకు కాల్ చేస్తున్నావు?
ఎందుకు కాల్ చేస్తున్నా? కథలు దింగుతున్నావు, ఫోన్ ఎందుకు ఎత్తట్లే? ఫోన్ చేసినప్పుడు ఫోన్ ఎత్తడం నేర్చుకో.
అరే ఓ కథలేంద్ర కథలు మంచిగా మాట్లాడు. అరే ఓ కథలేంద్ర కథలు మంచిగా మాట్లాడు.
అరే అరే సుల్లిగా నువ్వు నీరా.
అరే ఓ బాడాకావు, ఏందిరా తమాషాలా, ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
తమాషాలు ఏంటి, గుద్ద వాళ్ళు ఇంక అర్థమవుతుందా?
ఏమంది నువ్వా?
ఆ, అరే అది నా పిల్లరా, దాన్ని ఎట్లా తీసుకుపోయినారు నీ కాడికి సుల్లిగా?
ఊకే. అరే నీ పిల్ల అయితే నీ దగ్గర ఉండాలిరా భయ్, నా దగ్గర ఎందుకున్నది? పిల్ల అయితే నీ దగ్గర ఉండాలిరా భయ్, నా దగ్గర ఎందుకున్నది?
నీ కాడికి సుల్లిగా.
ఎప్పుడు రాదో 3 years back రా నీ పిల్ల.
ఆ ఎప్పటికైనా అది నా పిల్లనే రా సుల్లిగా. దాన్ని ఏమిటి తీసుకుపోయినా, గుద్దరే తీసుకుపోయినావురా?
ఇన్ని రోజులు ఏంది ఇప్పుడే గుర్తుకొచ్చిందా రా భయ్ నీకు?
అరే నేను దానికి ఎన్నో సార్లు ఫోన్ చేస్తున్నా, నా నెంబర్ బ్లాక్ లిస్ట్ లో పెట్టుకుంది. ఈ నెంబర్ తెలుసుకొని ఫోన్ చేస్తున్నా ఇప్పుడు నేను.
నెంబర్ తెలుసుకున్నా అంటే అదే రా, నువ్వు అద్దనుకొని పక్కకు వచ్చేసింది, మళ్ళీ ఎందుకు సతాయిస్తున్నావు ఏమని? వాళ్ళ ఇంట్లో తెలిసి.
అరే అది నాకు కావాలిరా భయ్, గుద్ద వాళ్ళతో నువ్వు నీరా, దాన్ని ఎట్లా తీసుకుపోయినారా నువ్వు?
అరే తీసుకుపోతారా భయ్, ఏడికైనా తీసుకుపోతా.
ఏ నువ్వెందుకు ఆయన తిడుతున్నావు ఎందుకు?
ఏ సుల్లిగా ఫస్ట్ నువ్వు దానికి ఫోన్ ఇయ్యి, నువ్వు మాట్లాడేదిరా నాకు.
అరే ఓ ఓ మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడు.
ఇట్లనే మాట్లాడతా బే, ఏం బిక్కుటో బిక్కు. ఫస్ట్ నువ్వు దానికి ఫోన్ ఇయ్యి, దానికి ఫోన్ ఇయ్యి.
సరే సరే, ఏడుంటావు చెప్పు, నువ్వు ఏడుంటావు చెప్పు, ఏడుంటావు చెప్పు, నువ్వు ఏడుంటావు చెప్పు. అరే నువ్వు లొకేషన్ చెప్పురా బడవే. ఈ గివ్వే లంగగుద్ద మాటలు మాట్లాడకు, నువ్వు లొకేషన్ ఏడున్నదో పెట్టు ఒకసారి అత్త.
చెప్తా కానీ నువ్వు ఫస్ట్ గుద్ద నోరు మూసుకొని ఫస్ట్ దానికి ఫోన్ ఇయ్యి. ఏ తమ్ముడు దాని ఫోన్ ఇరా.
సరే అన్న ఇస్తున్నా, ఒకసారి మాట్లాడన్న. ఇగో ఒకసారి మాట్లాడు.
నువ్వు ఆయన ఎందుకు తిడుతున్నావు?
గుద్ద వాళ్ళది నీదా అంది, కథలు దింగుతున్నావా?
ఏంది కథలు?
ఆ అంటే చేసినప్పుడు అంతా అయిపోయినప్పుడు గుర్తుకు లేదు, ఇప్పుడు గుర్తు వచ్చిందా అమ్మా నీకు?
ఏంది గుర్తొచ్చేది? ఎప్పుడో 3 years అవుతుంది మన బ్రేకప్ అయిపోయి.
ఆ నా నెంబర్ బ్లాక్ లిస్ట్ వేసుకున్నావు ఎందుకు? అనకాడి పోయినావు, గుద్దరు పోయినావా?
అరే నువ్వు అద్దనుకునే నా దగ్గరకు వచ్చింది.
అన్నమే అయిపోయా.
చెప్పన్నా
గుద్ద వాళ్తుంది అర్థమవుతుందా? నేను వస్తే మాత్రం దాని గుద్ద వాళ్తా, నీ గుద్ద వాళ్తా, ఇద్దరు గుద్ద వాళ్తుంది.
అన్న, నువ్వు ఒకసారి లొకేషన్ పెడతావా అన్న? అన్న అన్న నువ్వు లొకేషన్ పెడతావా అన్న ఒకసారి?
ఆ లొకేషన్ పెడతా, నా ఇంటికి కూడా మీకలేదు తమ్ముడు, అర్థమవుతుందా?
ఏ నువ్వు చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా?
గుద్ద వాళ్తుంది నేను ఆడికొస్తే మాత్రం.
ఎందుకు ఇంతగానో మూత?
అయ్ చక్కగా కథలు దింగుతున్నావు, పీకనిక పోయినావు అని కాడికి నన్ను వదిలేసి.
సరే
ఏ
నువ్వేడు వదిలేమన్నాడు?
ఇప్పుడు
సరిపోవట్లేదు నాది నీకు?
నువ్వు చేసిందంటే ఏంది?
నీకేం కావాలి రే? రే నీకేం కావాలి చెప్పు.
అసలు నీ కాడికి ఎందుకు వచ్చింది అది? దానికి సరిపోవట్లేదురా నాది.
అరే నువ్వు అద్దనుకో నా దగ్గరికి వచ్చిందిరా బాయ్,
ఎందుకు పోయింది? సరిపోవట్లేదు అంటనా?
సరిపోకడా? అరే
ఆ ఏంద్రా
మంచిగా మాట్లాడు, అర్థమైందా?
గిట్లనే మాట్లాడతా ఏంది? ఆ గిట్లనే మాట్లాడతా బి.
సరే ఇప్పుడు నీ నెంబర్ ఉంది కదా నా దగ్గర, చూసుకుందాంలే చూసుకుందాంలే.
ఆ గుద్దల పెట్టుకో నెంబర్ తీసుకో, గుద్దల పెట్టుకో నెంబర్ తీసుకొని, అర్థమైందా?
పెట్టే కాడ పెడతా, పెట్టే కన్నా పెడతా, అర్థమైందా? పెట్టే కన్నా పెడతా, అర్థమైందా?
ఏ వాడుకున్నా కాబట్టి వాడుకున్నా అంటే అట్లా కాదు, అది నాది అంతే, నేను వాడుకున్నా. అయినా అది నన్ను వద్దనుకొని వచ్చింది చూసినావా? దానికి సిగ్గు లేదు అసలు. నువ్వు తీసుకొచ్చుకున్నందుకు నీకు సిగ్గు లేదురా.
ఏ నువ్వేం చేయలేదా? నువ్వెన్ని చేసినావు? నేను ఉండగానే వేరే వాళ్ళతో నువ్వు మాట్లాడలేదా? చాటింగ్లు చేయలేదా?
ఏ నేను చేస్తేనే ఏం బిక్కుటావు అంతే, నేను చేస్తా ఏంది?
అందుకు కదా నేను వచ్చేసింది.
ఆ
అందుకు కదా నేను వచ్చేసింది బ్రేకప్ చెప్పుకొని.
అంటే నేను చేస్తే నువ్వు కూడా వేరే వాడిని ఎప్పుడు పోతావా?
ఏంది వెంబడిపోయేది? నువ్వు
ఆ
అరే ఇప్పుడు నీకేం కావాలన్నా చెప్పురా, గది చెప్పురా,
చేయగా నేను చేసేది తప్పైంది.
అది కావాలిరా.
ఏది కావాలి?
అదే నీ కడును చూసినావా ఒకటి, అదే కావాలి.
ఎందుకు రాదు? గుద్ద వాళ్తుంది, అర్థమైందా?
రా.
రాదంటే
అరే నీ దగ్గరికి వెళ్ళి వచ్చి ఇప్పుడు 1 year 2 years అవుతుంది కదా.
అరే అది ఇప్పుడు నాకు అరే నన్ను బ్లాక్ లో పెట్టుకుని అది ఏడుందో తెలియదు, పిచ్చోని లెక్క తిరిగిరా నేను.
బ్లా
నిన్ను వెంటాడుతూ ఉంది ప్రతి క్షణం నా మౌనం.
ఎంత చేసినావో, ఎన్ని లంగ పనులు చేసినావో అన్నీ తెలుసు నాకు. తమాషా లేక అర్థమైందా?
అరే నీకెట్లా తెలుసురా బాబు నా గురించి?
నిన్న అద్ద అనుకోని అది 1 ఇయర్కి ఎక్కువ అవుతుంది వచ్చి, అర్థమైందా? మళ్ళీ ఇప్పుడు అది ఒక ఫేమ్లాగా వస్తుంది, ఒక కొంచెం ఫేస్ ఐడెంటిఫై అవుతుంది అన్న తర్వాత నువ్వు ఇట్లా ఫోన్ కాంటాక్ట్ కనుక్కొని నెంబర్ కనుక్కొని.
అయితే ఏం చేయాలి మరి ఇప్పుడు? ఆ పిల్లకి వస్తే దాని గుద్ద నీ గుద్ద ఇద్దరు గుద్ద వాళ్ళు వస్తుంది, అర్థమైందా?
అరే బాబు, ఈ గుద్దాలతో గుద్దాలతో అనే బదులు లొకేషన్ పంపరా ఒకసారి.
అరే పంపుతారా బాబు, ఫస్ట్ లో నువ్వు దాని ఫోన్ అది నీ కాడికి ఎందుకు వచ్చింది?
సరే, ఎందుకు వచ్చింది? నీ దగ్గర మంచిగా లేకనే నా దగ్గరికి వచ్చింది.
ఏం బాగాలేదు నా కాడ.
అరే చూసుకోవాలిరా ఒక అమ్మాయిని మంచి
ఏ నీకు గుద్ద వాళ్ళు ఇంకా అర్థమవుతుంది. నువ్వు కథలు దెంగ పెడితే ఫోన్ ఫస్ట్. ఎందుకు ఇంతగానో మాట్లాడుతున్నావు?
ఏ కథలు తింటున్నా, నోరు లేస్తుంది దాని కాడికి పోయిన కాడ నుంచి.
ఏంది వాడిని లేచేదేంది?
లేస్తే నోర్. అరే ఇప్పుడు నీకు ఏం కావాలని నేను 2-3 సార్లు అడిగినా, నీకు ఏం కావాలి చెప్తా.
అరే
నేను లొకేషన్ పంపిస్తున్నదా? ఇదేనా అన్న నెంబర్?
ఆ పెట్రో నీ గుద్ద వాళ్ళు తింటారు, దాని ఇద్దరు గుద్ద వాళ్ళు తింటారు, అర్థమైందా?
నెంబర్ ఇదేనా అన్న? అన్న నెంబర్ ఇదేనా?
అన్నా ఇదేనే తమ్ముడు, గుద్దలో పెట్టుకో నెంబర్ తీసుకొని, అర్థమైందా?
సరే అన్న, నేను లొకేషన్ ఆహా, నేను లొకేషన్ పంపిస్తా అన్న.
అరే సిగ్గుండాలి అరే సుల్లిగా, నా పిల్ల అని తెలిసినాక కూడా ఎట్లా తీసుకుపోయినారు నువ్వు?
నీ పిల్ల అని అదొక 3 years back రా నీ పిల్ల, ఇప్పుడు కాదు, అర్థమైందా?
అరే ఎప్పుడైతే నా పిల్ల నా ఒకడు వాడుకున్నా తెలిసినాక కూడా ఎట్లా వాడుకోబుద్ధి అవుతుందిరా నీకు దాన్ని?
అరే వాడుకునే దాంట్లో ఒక విధాలు ఉంటాయిరా, నువ్వు ఏ విధంగా వాడుకున్నావు అది చెప్పు.
అరే నేను ఏ విధంగా వాడుకున్నా, అది నాకు కావాలి ఇప్పుడు, నాకు పంపిస్తావా పంపించవా? నువ్వు ఏమంటావు?
పంపియా.
గుద్ద వాడుతుంది
అరే అది అత్తే ఇప్పటికైనా తీసుకుపోరా భయ్, దాన్ని నేను ఏం ఫోర్స్ చేసి ఈడ ఉంచుకోను, అర్థమైందా?
నువ్వు దానికి ఫోన్ ఇరా మరి,
వాళ్ళ ఇంట్లో వాళ్ళని నేను ఫోర్స్ చేసి ఒప్పించుకొని నేను తీసుకొని వచ్చుకున్నా.
దానికి ఫోన్ ఇరా తమ్ముడు.
సరే అన్న, ఇస్తున్నా, మాట్లాడను.
ఏంది
ఏంది కథలు దింగుతున్నావు? ఓనుకో సుల్లి కానీ ఫోన్ ఇచ్చి కథలు దింగిస్తున్నాను.
నువ్వే పెద్ద సుల్లి కానీ అంత అర్థమవుతుందా? నువ్వు మా బావని ఎందుకు అంటున్నావు? మా బావని ఎందుకు అంటున్నావు?
నీ బావిత్తున్నా నీ ఇత్తున్నా సుల్లి కథలు దింగుతున్నావా? నేను ఫోన్ మాట్లాడితే గుద్ద రేపు ఫోన్ చేసినా అనుకుంటున్నావా?
ఇత్తే పెట్టుకో అయినా పోయి.
అరే ఓ ఓ, సరే సరే అన్న, దా.
ఏ
ఏ పాల్గొన్నా దాని ఫోన్ ఇరా తమ్ముడు ఫస్ట్.
అన్న అన్న ఇగో లొకేషన్ పంపించిన, ఒకసారి చూడు, ఇగో వచ్చిందా
ఫస్ట్ నువ్వు దాని ఫోన్ నీ లొకేషన్ మొహంలో నీ మొహంలో సుల్లి కానీ.
అన్న? ఒకసారి లొకేషన్ వచ్చిందా చూడవా?
వచ్చింది తమ్ముడు, నువ్వు ఫస్ట్ ఫోన్ తమ్ముడు దానికి.
సరే ఇస్తున్నా ఒకసారి ఈవినింగ్, ఇవాళ ఈవినింగ్ అయినా మంచిదే, రేపైనా మంచిదే, ఓకేనా?
ఏంది ఏంది?
సరే తమ్ముడు, కథలు దింగుతున్నావు ఆయన కాడికి పోయి.
అవును
అరే మళ్ళీ నాతో
అవునేంది ఏ ఇప్పుడు ఆనకాడి పోయినావు ఎందుకు?
నా బావ.
గుద్దరు ఏ పోయినావా ఫాల్తు ముఖం దానా?
నేనేం చేయలేదు. నువ్వు వేరే వాళ్ళు, సారీ, నువ్వు వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు పోయినావు? పీకనే పోయినావా?
నేను పోయింది నువ్వు చూసినావే?
చూసినా చూసినా, నువ్వు చాటింగ్ చేసి చూసినాను, అన్నీ చూసినా.
ఎప్పుడు చూసినావు? నేను ఫ్రెండ్స్ తో చాటింగ్ చేస్తానే.
ఎవరు ఫ్రెండ్స్?
వాళ్ళు నా ఫ్రెండ్స్ కాబట్టి నేను చాటింగ్ చేస్తాను.
లవ్ యూలు, బుజ్జి, లవడా అవి కూడా
నువ్వు ఇలాంటి తమాషాలు నా దగ్గర దెంగాకు బేబీ, అర్థమైందా?
అరే ఓ
లవడాలో బేబీ
గుద్ద పగలుతుంది.
ఇగో మంచిగా మాట్లాడరు రే,
బేబీ చెప్పు బేబీ. ఆ?
చెప్పు.
మంచిగా మాట్లాడు. నీకేం కావాలి? ఈమె రాదు.
అరే తమ్ముడు, నీకు గుద్ద పగులుతుంది. నువ్వు నీరా నా పిల్లతో ఫోన్ మాట్లాడుతుంటే మంచిగా మాట్లాడి నీకు చెప్పనీకి.
ఆ?
అరే నువ్వు ఫోన్ చేసింది ఆ
మా బావరా, మా బావ వాడు.
నీ బావన్నా కదా, నీ మొఖం వస్తుంది కదా అమ్మా.
నెంబరు కాదురా. అరే ఏవో
ఆ?
ఇన్ని రోజులు ఏమో బాబా నా వెంబడి తిరుగుతుంది, ఇప్పుడు బావోడాడు.
ఎవడు వీడు? నా బావ.
వాడోడు. గుద్ద పగులుతుంది, బావది నీది ఇద్దరిది.
బావ ఎవడో తెలియదు, బడ్డుగాడు ఎవడో తెలియదు, అయినా కూడా నువ్వు ఫోన్
ఆ.
అరే సుల్లిగా, నీ గురించి తెలుసుకోవడానికి నాకేందిరా?
మాట్లాడుతున్నావు అంటే అప్పుడే అర్థమైందిరా నీది.
అరే నీ గురించి తెలుసుకోవడానికి నాకేందిరా?
అర్థం కాలే.
నీ గురించి తెలుసుకోవడానికి నాకేం అవసరం ఏముంది?
అరే రా, నువ్వు ట్రూగా లవ్ చేసినా అన్నావు కదా, బావ ఎవడో తెలియంది నువ్వు లవ్ ఏం చేసినావురా?
ట్రూగా లవ్ చేస్తే నీ గురించి తెలుసుకోవాలని రూల్ ఉందారా?
ఆ?
ట్రూగా లవ్ చేస్తే నీ గురించి తెలుసుకోవాలని రూల్ ఉందా?
అరే ట్రూగా లవ్ చేసినోడు ఆమె చుట్టుపక్కల సర్కిల్ అందరినీ కనుక్కుంటాడు, వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ కనుక్కుంటారు.
నాకు అదంతా అనవసరం, అది ఉందా లేదా అంతే నాకు కావాలి.
ఏంది ఉందా లేదా? అంతకుముందే వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర పోవచ్చు కదా. మళ్ళీ ఇప్పుడు నేను ఎందుకు గుర్తొస్తున్నా నీకు?
నాకు అదంతా మ్యాటర్ కాదు, నువ్వు నాకు కావాలి. నువ్వు ఏడున్నావు చెప్పు, లొకేషన్ పెట్టిన వాడు.
రాదు.
నువ్వు నాకు వద్దు,
సరే, ఇంతకుముందు లొకేషన్ ఉన్నది కదా, అదే లొకేషన్.
నువ్వు లేక వస్తా, మీ గుద్ద వాళ్ళు ఇంత ఇద్దరిది.
నువ్వు నాకు వద్దు,
వాడినైతే పొట్టు సావ దెంగుతా, గుర్తు చెప్పు వానికి, చెప్పు అంతే.
సరే సరే
నిన్ను నేను చావదెంగుతా.
నిన్ను అని ఊరి పెట్టి చంపుతా నీ ఆడికి వస్తే.
సరే, ఎవరు చావదింగుతారో నేను లొకేషన్ పంపించిన కదా.
అరే తమ్ముడు వస్తే ఫోన్ కూడా చేయరా నువ్వు.
సరే దా. గైస్ వాడు ఎవడో కానీ తమాషాలు చేస్తుండు. ఈమె 3 years back ఈమె రిలేషన్లో ఉండే వానితోటి. ఇప్పుడు వాడు ఫోన్ చేసి ఓ దమ్దమ్ చేస్తుండు. లొకేషన్ పంపించిన వాడు వచ్చిన తర్వాత వాందో నాదో చూసుకుందాం, ఓకేనా? ఆ వీలైతే వానికి తెలియకుండా కెమెరా కూడా పెట్టి ఆ వీడియో మీకు చూపెడతా, ఓకేనా?